హలో హాయ్ అందరికీ, welcome to my channel. Its me rajeshwari. నేను మీ రాజేశ్వరిని. కీర దోసకాయ పచ్చడి అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇప్పుడు కారానికి తగ్గినంతగా నేను ఇక్కడ పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం లేకపోతే మీరు ఎక్కువనే తీసుకోండి. తగ్గినంత నువ్వులు కూడా వేసి చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. దాంట్లో తగినంత కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని అవి వేగిన తర్వాత పొయ్యి ఆపేసి అంతే ఉంచేయాలి. ఇప్పుడైతే మనం కీర దోస పైన ఉన్న పీల్ ఉంటుంది కదా, సో పీల్ అయితే నీట్గా తీసుకోవాలి. ఈ విధంగా పీల్ తీసిన తర్వాత కీర దోస కాయని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ కీర దోశల్ని ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఇందాక మనం వేయించుకున్న మిరపకాయలు, కొత్తిమీర అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా దాంట్లో వేసి తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనకైతే పచ్చడి రెడీ అవుతుంది కదా. దానిలోకి తాలింపు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా కీర దోస పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.